వరలక్ష్మికి క్యాటరింగ్ క్యాన్సిల్ అయిపోవడంతో ఇంట్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా కూర్చొని చాలా బాధపడుతున్నావు, వాళ్ళని పోలీస్ స్టేషన్కి లాక్కొని వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సింది కదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే ఏంటి కంప్లైంట్ ఇవ్వమంటావా, ఎవరి మీద ఇమ్మంటావు, ముందుగా ఇవ్వాలంటే ఇదిగో ఈ విష్ణు గారి మీదే ఇవ్వాలి, అది మీ అన్నయ్య మీదే ఇవ్వాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి ఏమంటున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే అవును ఇదంతా చేయించింది ఎవరో కాదు విష్ణు గారే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న విష్ణు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి నించొని ఉంటాడు. నా మీద కుట్ర పన్ని ఇదంతా చేశారు, ఇలా చేయడానికి అతనికి సిగ్గుగా లేదో ఏమో, ఒక అమ్మాయి ముందు ఇలా చేయడానికి సిగ్గుగా అనిపించలేదో ఏంటో అని చెప్పేసి అయితే అనుకు అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పిల్లలు కూడా అయితే ఏంటి నాన్న ఇలా చేశారా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం విష్ణుని చాలా తిడుతూ ఉంటుంది. ఇలా చేయడానికి ఎంత బుద్ధి లేదో ఏంటో, మరి నా మీద ఎంత కుట్ర పన్నడానికి అతనికి ఎంత దినిలా ఉందో ఏంటో అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకు అక్కడ ఉన్న విష్ణు అయితే ఏంటి నేను చేసిన విషయం తెలిసిపోయిందా వరలక్ష్మికి అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా భయపడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం విష్ణుని నానా మాటలు అంటూ ఉంటుంది. అది చూసిన విష్ణు మాత్రం ఏంటి వరలక్ష్మి ఇంతలా ఫీల్ అయ్యింది, ఎందుకు ఇంతలా తిడుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ వరలక్ష్మి వైపు అయితే చూస్తూ ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends.